స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. యెహోవాయే నిత్య వెలుగు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యెషయా గ్రంథము 60వ అధ్యాయము 20వ వచనము, యెహోవాయే నిత్య వెలుగుగా ఉండును. స్నేహితులారా, మనందరి జీవితాలలో, పనులలో, ఉద్యోగాలలో, కుటుంబ జీవితంలో, భవిష్యత్తుకి సంబంధించిన విషయాలలో బ్రైట్నెస్ ఉండాలని మనమందరము ఆశపడేటటువంటి వారంగా ఉంటాం. ఈ బ్రైట్నెస్ అనేది నా ఉద్యోగంలో ఉండాలి, భవిష్యత్తులో ఉండాలి, కుటుంబంలో ఉండాలి, చదువుగా ఉండాలి, బ్రైట్గా నా జీవితం అంతా వెలిగింపబడాలి అని ఆశ కలిగినటువంటి వారంగా ఉంటాం. వాస్తవానికి మన జీవితాలన్నీ కూడా మసకబారిన స్థితిలో ఉండినట్లు మనము గమనిస్తాం. ఉద్యోగంలో ఉద్యోగ జీవితం కానీ, కుటుంబ జీవితం కానీ, సామాజిక జీవితం కానీ, మరొక ఏ రకమైన విషయాలలో కానీ పరిస్థితులు ఆశాజనకంగా లేకుండా వ్యతిరేకంగా పరిస్థితులు గందరగోళము, అయోమయము కలిగి ఉండడాన్ని మనం గమనిస్తాం. అంటే మన ఉద్యోగం అనుకున్నట్లుగా లేదు, భవిష్యత్తు అనుకున్నట్లుగా లేదు, వ్యాపారం అనుకున్నట్లుగా లేదు, చదువు అనుకున్నట్లుగా లేదు. పరిస్థితులన్నీ మనము అనుకున్న దానికి వ్యతిరేకంగా ఉండి తీవ్రమైన ఇబ్బందిని, తీవ్రమైన గందరగోళాన్ని, భయాన్ని, చింతను మనకు కలుగజేస్తున్నటువంటివిగా ఉండినవి. ఇలాంటి తరుణంలో ఈ గందరగోళ పరిస్థితుల యందు, మసకబారిన పరిస్థితుల యందు, వెనుకబడిన పరిస్థితుల యందు మన జీవితంలో ఉన్న అంశములన్నీ వెలిగింప చేయగలిగినటువంటి వారెవరు? మనకు మన జీవితంలో బ్రైట్నెస్, భవిష్యత్తులో బ్రైట్నెస్, మనం అనుకున్న కార్యంలో అందు బ్రైట్నెస్ ఇవ్వగలిగినటువంటి వారు ఎవరు అని తలపోస్తే, జీవం కలిగిన దేవుడు మన ముందు ఉంచిన వాగ్దానము యెహోవాయే నిత్య వెలుగుగా ఉండును. నీ జీవితానికి మసకబారినటువంటి వేళ, లేక వెనకబాటుతనాన్ని అనుభవిస్తూ ఉన్నటువంటి వేళ, దేవుడే నీ జీవితాన్ని వెలిగించగలిగిన వాడు అని వాగ్దానము ఇవ్వబడతా ఉంది. చూడండి, వెలుగు మనలను త్రోవ చూపేటటువంటిదిగా ఉండింది. వెలుగు లేనప్పుడు ఏది సరి అయిన మార్గమో, ఏది అపాయములు ప్రమాదములతో కూడిన మార్గమో మనము తెలుసుకోలేం. వెలుగు అనేది మార్గాన్ని తెలియజేస్తుంది. వెలుగు అనేది మనలను నడిపించేటటువంటిదిగా ఉండింది. వెలుగు లేకపోతే ఒక అడుగు తీసి అడుగు వేయడానికి ఎన్నో సందేహాలు, ఎన్నో ఇబ్బందులు, అర్థం కాని పరిస్థితులు మనము అనుభవిస్తాం. అదే వెలుగున్నట్లయితే ధైర్యంతో ముందడుగును వేయగలుగుతాం. వెలుగు అనేది మన జీవితంలో ఉన్న భయమును, గందరగోళాన్ని, అయోమయమును దూరపరిచి మనకు ధైర్యాన్ని, ఆదరణను ఇవ్వగలిగినటువంటిదిగా ఉండింది. వెలుగు లేనప్పుడు మన చుట్టూ ఏదో ఉంది, మన చుట్టూ ఏదో ప్రమాదము పొంచి ఉంది, మన చుట్టూ ఏదో ఆపద మనలను వెంబడిస్తూ ఉంది అనే భయానికి, చింతకు మనము లోనవుతాం. అదే వెలుగు స్పష్టముగా మన చుట్టూ ఉన్న పరిస్థితులను మనకు బయలుపరచడము వలన గొప్ప ఆదరణను, ధైర్యాన్ని మనము అనుభవించేటటువంటి వారంగా ఉంటాం. అంతే మాత్రమే కాదండి, మన చుట్టూ ఉన్న పరిస్థితులను మనం అర్థం చేసుకోవడానికి వెలుగు సహకరించేటటువంటిదిగా ఉంది. ఏది సత్యమో, ఏది అబద్ధమో, ఏది విలువైనదో, ఏది పనికిరానటువంటిదో ఈ వెలుగు మనకు అర్థం చేసుకోవడానికి సహకరించేటటువంటిదిగా ఉంది. గనుక స్నేహితులారా, దేవుడు అంధకారంలో వెలుగును కలుగజేయగలిగిన శక్తిమంతుడు. ఆయన వెలుగు కమ్మని పలుకగా ఈ అంధకారము, అగాధ జలము కలిగిన పరిస్థితుల యందు ఆయన వెలుగును కలుగజేసినటువంటి దేవుడుగా ఉండినాడు. ఈరోజు నీ జీవితము, నా జీవితము ఏదో ఒక చీకటి చేత ఆవరింపబడి నెమ్మది లేని జీవితంగా, సమస్యలు కలిగిన జీవితంగా, కన్నీళ్లు కలిగిన జీవితంగా, నష్టపోయిన జీవితంగా, కష్టములతో కూడి ఉన్న జీవితంగా, అయోమయానికి గందరగోళానికి లోనై ఏం మాట్లాడాలనో, ఏ దిక్కున వెళ్ళాలనో, ఏది సత్యమైన మార్గమో అర్థం కాని పరిస్థితుల మధ్య ఆ చీకటిలో, ఆ బలహీనతలో మనం కూర్చుండి ఎటు తోచక నెమ్మది లేని దినములను, నిద్రలేని రాత్రులను గడుపుతూ ఉన్నటువంటి వేళ, నిజమే స్నేహితుడా, నిజమే స్నేహితురాలా, నీ జీవితంలో ఈ నెమ్మది లేని జీవితాన్ని, గందరగోళంతో కూడిన జీవితాన్ని, ఎటు తోచని పరిస్థితులను, దినములను నీవు అనుభవించుచు, ఎవరైనా నాకు సహాయం చేస్తే బాగుండు, ఎవరైనా నాకు దారి చూపితే బాగుండు, ఎవరైనా ఈ అనానుకూల పరిస్థితులలో నుండి, ఎటు తోచని పరిస్థితులలో నుండి నన్ను బయటకు తీసుకొని వస్తే బాగుండు అని ఒక నడిపింపు కొరకు, ఒక గైడెన్స్ కొరకు, సహాయం కొరకు ఎన్నో రోజుల నుండి, ఎన్నో సంవత్సరాల నుండి నిరీక్షించుచూ ఉన్నటువంటి కుమారుడవుగా నీవు ఉన్నావు కదా, కుమార్తెవుగా నీవు ఉన్నావు కదా. నీ ముందు జీవం కలిగిన దేవుడు నీకిచ్చుచూ ఉన్న వాగ్దానము, ఆయన నీ జీవితాన్ని వెలిగించబోతూ ఉన్నాడు. ఆయన నీ జీవితంలో ఉన్న ఈ అనానుకూల గందరగోళంతో ఉన్న పరిస్థితులను చక్కదిద్దబోతూ ఉన్నాడు. దేవా, నువ్వు వెలుగు కదా దేవా, దేవా నువ్వు చీకటిని పారద్రోలగలిగిన దేవుడవు కదనయ్యా. నేను ఎటు అర్థం కాని స్థితిలో ఉన్నానయ్యా, దుఃఖంలో ఉన్నానయ్యా, భారంలో ఉన్నానయ్యా, ఎన్నో దినముల నుండి ఎటు తోచక జీవితంలో నెమ్మదిని కోల్పోయి ఏం మాట్లాడవలెనో, ఏ దిక్కున ప్రయాణించవలెనో, ఏ రీతిగా ముందడుగు వేయవలెనో తోచని పరిస్థితుల మధ్య కృంగిపోతూ కృషించిపోతూ ఉన్నానయ్యా అని ఆ వెలుగు కలిగిన దేవుణ్ణి, వెలిగించగలిగిన దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే ఆయన మన బ్రతుకులను వెలిగించి సరి అయిన రీతిగా నడిపించేటటువంటి దేవుడని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. దేవా, ప్రార్థించుదము. కృపగల తండ్రి, మహోన్నతుడా, నేను లోకమునకు వెలుగై ఉన్నానని పలికిన దేవుడవయ్యా, మా జీవితంలో అడుగడుగున ఎన్నో రకములైన చీకటి శక్తులతో, చీకటి అంధకార సంబంధమైన పరిస్థితులతో నలిగిపోయే వారంగా, బాధింపబడుతున్నటువంటి వారంగా ఉన్నాం. అయా, మమ్మల్ని ఆవరించిన ఈ చీకటి పరిస్థితుల యందు, గందరగోళము, అయోమయము కలిగిన పరిస్థితుల యందు వెలిగించేవాడవు, విడుదలను అనుగ్రహించగలిగినటువంటి వాడవు. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న ఏ కుమారుడు ఏసయ్యా, ఏ కుమార్తె ఏసయ్యా, అయ్యా నా జీవితమును వెలుగుతో నింపండి అయ్యా, పతనమైపోయానయ్యా, ఎటువంటి పరిస్థితులు ఉన్నవో తోచడం లేదయ్యా అని బాధలో కన్నీళ్లలో ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉండగా, రక్షక, వారి మొరలను మీరు వినండి అయ్యా, వారి బలహీనతల నుంచి మీరు విడుదలను అనుగ్రహించండి అయ్యా, వారి కన్నీళ్లను తుడవండి అయ్యా, విడుదలను, సమాధానాన్ని, ఆశ్చర్య అద్భుత కార్యములను వారి జీవితంలో జరిగించండి అయ్యా. అయ్యా, ఈ దినం జన్మదినం అని, ఈ దినం వెడ్డింగ్ యానివర్సరీ అని జరిగించుకొనుచున్న బిడ్డలకి మీ కృపా సహాయమును దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.